గోపాలపురం మండలం భీమోలు గ్రామానికి చెందిన భూ పోరాట సమస్య మీకు అందరికీ తెలిసిందే, పాత్రికేయ మిత్రులందరికీ కూడా. గత యాభై సంవత్సరాలుగా నూట నలభై రెండు మంది పట్టాదారులు ఇది మా భూమి అంటూ పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. దురదృష్టం, రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు కొమ్మక్కయ్యి ఈ పట్టాదారుల్ని మోసం చేస్తున్నారు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితంగా నైన్టీన్ సెవెంటీ త్రీలో భూ సంస్కరణ చట్ట ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆనాడు కొవ్వూరు ఆర్డీఓ గారు సీలింగ్ భూమి, మిగిలిన భూమి ఏదైతే ఉందో దాన్ని మూడు వందల నలభై రెండు ఎకరాలు నూట నలభై ఆరు మందికి పేదలకు పంచారు. ఐదేళ్ల పాటు పట్టాదారులు సాగు చేస్తుండగా భూస్వామి అతనికి దుర్ దాని మీద ఆశ కలిగి, దుర్బుద్ధి కలిగి పదకొండు మంది కౌలుదారుని సృష్టించి కొవ్వూరు కోర్టులో పిటిషన్ వేయించాడు తెలివిగా. దాని మీద కొవ్వూరు కోర్టులో వాదన జరిగిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది పట్టాదారులదని చేసి తీర్పు కూడా పట్టాదారులకే వచ్చింది. కానీ రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అందరూ కూడా భూస్వామికి కౌలుదారులకు అమ్ముడైపోయి సుప్రీంకోర్టులో, హైకోర్టులో పిటిషన్ వేసినలాగా వీళ్ళు తెలుసుకునే విధంగా నట్టేట ముంచి ఈ పట్టాదారులు మోసం చేశారు. ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇంకా ఇప్పటికీ మోసం చేస్తూనే ఉన్నారు. ఈ మోసానికి బుద్ధి చెప్పాలని, పట్టాదారులకు న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఈ రెండు నెలల క్రితం రెవెన్యూ శాఖ మంత్రి అలగాని ప్రసాద్ గారిని కలిసింది. రామకృష్ణ గారి నాయకత్వంలో ఒక కదలిక వచ్చింది. ఇప్పుడు ఈ నెల పన్నెండో తేదీ బుధవారం ఉదయం CPI రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ K.RAMAKRISHNA గారు, CPI జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ గారు భీమోలు గ్రామంలో పర్యటించి ఆ భూములు పరిశీలించి అక్కడ మా స్తూపం దగ్గర ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి ఈ గోపాలపురం ప్రజలు, భీముల ప్రజలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, రామకృష్ణ గారి యొక్క పర్యటనని అందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాను. తాటిపాక మధు, CPI జిల్లా కార్యదర్శి.